జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం శ్రీమన్నారాయణీయం చదువుకున్నాము. ఆ ధారావాహికలో ఇప్పుడు ఐదో శ్లోకాన్ని చదువుకోబోతున్నాము. ముందుగా ఆ దేవదేవుని ఒక్కసారి ప్రార్థన చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై విఘ్నేశ్వర. కృష్ణో రక్షతు మాం చరాచర గురు కృష్ణం నమస్యే సదా. కృష్ణేనైవ సురక్షితోహం అసకృత్ కృష్ణాయ దత్తం నమః. కృష్ణాదేవ సముద్భవో మమ విభోః కృష్ణస్య దాసోస్యహం. కృష్ణో భక్తిః అచంచలాస్తు. కృష్ణో భక్తిః అచంచలాస్తు. భగవన్ హే కృష్ణ తుభ్యం నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. మహానుభావ వైకుంఠవాస, ఓ వైకుంఠవాస, ఓ పుట్టుక లేనివాడా, ఆజహ పుట్టుక లేనటువంటి వాడా అంటూ నారాయణ భట్టతిరి ప్రార్థన చేస్తున్నారండి. ఓ వైకుంఠవాస, ఓ స్వమహిమ విభవాకుంఠ, తరగని ఐశ్వర్యము కలవాడా, అంటే నీ యొక్క తేజస్సు తరగనిది, నీ యొక్క ఐశ్వర్యం తరగనిది, అంత గొప్ప ఐశ్వర్యవంతుడివయ్యా, ఐశ్వర్యమైనటువంటి ఐశ్వర్యవంతుడివి ఓ వైకుంఠవాస, నీవు పుట్టుకే లేనివాడివయ్యా, జరామరణాలనేటువంటి లేనివాడివయ్యా. భజసే నిన్నే ప్రార్థిస్తాను అంటూ ఏమంటున్నాడు తెలుసా? ఆయనకి ఏమీ ఉండవటండి. నిర్వ్యాపారో ఆపి, ఆయనకి ఎలాంటి సంకల్పాలు ఉండవు. ఇది చేద్దాము, ఇది వద్దు, వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు వాళ్ళు వాళ్ళు, లేకపోతే సృష్టి చేద్దాము, ఎలాంటి సంకల్పాలు, ఎలాంటి వ్యాపారము లేదు ఆయనకి. నిర్వ్యాపారో అపి, ఎలాంటి వ్యాపారము లేదు. నిష్కారణం కారణం కూడా లేదు. ఆయన ఏమీ చేయాలనుకోవట్లేదు, కారణం కూడా లేదు ఏదైనా చేయటానికి కూడా. అంటే ఆయన ఎలాంటి సంకల్పాలు ఉండవు ఆయనకి. అటువంటి ఆయనని హే భగవాన్ నారాయణ వాసుదేవ, ఆద్యంతములు లేనటువంటి వాడివయ్యా, నీవు నిత్యుడువు, అయినా కూడా అయినా కూడా ఆయన చెప్తున్నాడు చూడండి, యత్క్రియాం, ఈ క్రియలు చేస్తున్నావు. ఏ క్రియల్ని? ఈ క్షణ ఆఖ్యం మాయాశక్తి. మాకు కంటికి కనిపిస్తోందంతా కూడా మాయాశక్తి. ఈ క్షణం దర్శించగలుగుతున్నాం, దర్శనమైనటువంటిది ఆఖ్యం. మా కంటికి కనిపిస్తున్నటువంటి ఈ దృశ్యం అంతా కూడా, ఈ సృష్టి అంతా కూడా ఈ క్షణం ఆఖ్యం. ఇది ఏ యత్క్రియాం, ఈ క్రియని నీవు చేస్తున్నావు. నీవు చేస్తున్నావు అంటే నీవు చేస్తున్నావా? లేదు, నీవు సాక్షిగా నీవు అలా చూస్తూ ఉన్నావు. కానీ నీ నుండి మేము చూస్తున్నటువంటి ఈ ప్రకృతి ఎలా వస్తుందో తెలుసా? ఇది ఎక్కడో లేదయ్యా. చూడండి, తేన్ ఏవ వదతి, ఖచ్చితంగా సృష్టి జరుగుతోంది. ఈ సృష్టి ఆయన ఎక్కడి నుంచే తీసుకొస్తున్నాడా? లేదు. ఆయన అలా నిరు అలాగా అలా చూస్తూ ఉండగానే ఆయన ప్రమేయం లేకుండానే, ఎలాంటి మనసులో సంకల్పాలు కారణాలు లేకుండానే సృష్టి మాయా మనకి గోచరం అవటం కోసమని మనకి కనిపిస్తుందంత అలాంటి ఈ మాయా జగతి మన కోసం సృష్టింపబడుతున్నది. అయితే ఎక్కడుంది ఇది? రసతి కల్ప అపి కల్పాదికాలే, ఇదంతా కూడా కల్పాంతమందు నీలో లీనమైపోయి. రసతి కల్ప అపి కాలే కల్పాది కాలే, మనకి రసతి కల్ప అపి కాలే కల్పాది కాలే, సృష్టి కల్పాంతమందు నీలో కలిసిపోతుంది. అలాగే సృష్టి మొదలైనప్పుడు నీలోంచి బయటకు వస్తుంది. అందువల్ల నీలోనే గుప్తంగా ఉన్నది, నీలో గుప్తంగానే ఉన్నది. కానీ నీవు అమాయకుడు అయ్యా నాయన, చాలా అమాయకుడు, ఏమీ తెలియదు. అయ్యో నా దగ్గరే ఉందా అని అమాయకంగా చూస్తున్నావు. నీ ప్రమేయం లేకుండానే జరుగుతున్నాయి అన్నీ కూడా. కానీ నిన్ను అంటవు, నీవు దేనిని అంటవు. చంటి పిల్లాడు తల్లి ఇలా కూర్చునుంటే పిల్లవాడు అలా ఆడుకుంటూ ఉంటాడు చూడండి. అదేవిధంగా ఆయన అలా చూస్తున్నాడు. ఆయన ప్రాంగణంలో మనందరం ఆడుకుంటున్నాం, స్వేచ్ఛాజీవుల్లా ఆడుకుంటున్నాం. ఆయన దివ్య తేజస్సులో మనందరం ఆడుకుంటున్నాం.
ఆయన ప్రమేయమే లేదు, ఆయన చూస్తున్నాడు. తెలియకుండానే మనం అప్రయత్నంగా ఆడుకుంటున్నాం అన్నమాట. సంచరిస్తున్నాం, తిరుగుతున్నాం, జరుగుతోంది సృష్టి అంతా జరుగుతోంది, మళ్ళీ వెళ్ళిపోతుంది వస్తుంది, వెళ్ళిపోతుంది వస్తుంది, మళ్ళీ సముద్రపు అలల్లాగా. ఆ విధంగా దీనా కల్పాపి కల్పాది కాలే, ఆ విధంగా అంతా జరుగుతున్నప్పటికీ కూడా నీవు నిస్సంకల్పుడివే, నిశ్శేషుడవే. అంతేనా? అంతేకాదు నాయన, తస్యాహ తస్యాహ సంశుద్ధం అంశం కమపి తమ తిరోధాయకం సత్వరూపం. తిరోధాయకం సత్వరూపం, నీలోటి సత్వరూపం, గొప్ప తిరో సత్వరూపం. ఆ సత్వరూపాన్ని మాయాలో ఉన్నటువంటి సంశుద్ధమైనటువంటి ప్రసు శుద్ధమైనటువంటి సత్వగుణము ఆపలేకపోతుంది. నీవు సృష్టిస్తున్నటువంటి ప్రకాశవంతమైన ప్రకృతిలో ఉన్నటువంటి ఆ శుద్ధ సత్వగుణము కూడా నీ ప్రకాశాన్ని ఆపట్లేదు. దాని ద్వారా అది జరిగిపోతూనే ఉన్నది. ఎంత విచిత్రమయ్యా, ఏమీ అర్థమే కాదు కదా నీవు, ఎంత గొప్పవాడివయ్యా. అలానే అర్థం కావు అంటే దూరంగా ఉన్నావా? లేవు, మాలోనే ఉన్నావు, మా మనసులోనే ఉన్నావు. అలా అంతర్లీనం చేసుకుంటే స్పష్టంగా కనిపిస్తూ ఉంటావు. బాహ్య దృష్టికి బాహ్యాలోచనకి నీవు స్మరణకు రాలేవు, కానీ మనసుకి తప్పకుండా నీవు లభ్యమవుతావు నాయన అనుకుంటూ ఆయన తస్యా సంశుద్ధమంశం తస్యాహ సంశుద్ధమంశం కమపి తమ తిరోధాయకం సత్వరూపం. ఎక్కడా కూడా అదుపు చేయలేకపోతోంది. ప్రకృతిలో ఉన్నటువంటి మాయలో ఉన్నటువంటి శుద్ధ సత్వగుణము కూడా నిన్ను ఆపలేదు కదా. నీవెప్పుడు కూడా సత్వగుణ రూపంలోనే ఉంటావు. ఇంకా మళ్ళీ ధరించడం ఏమిటి? సత్వగుణమే నీ రూపం, నీ గుణం. సత్వం ధృత్వా దధాసి, ధరిస్తావు నాయన. స్వమహిమ అంతా కూడా నీ విలాసమే, అంతా జరుగుతున్నదంతా కూడా నీ విలాసమే. అలాని కమపి ఏదైనా ఏ రూపమైనా నీవు ధరించగలవు, కానీ నిస్సంకల్పుడవే. కమపి దధాసి ధరిస్తావు. అట్లాగే ధృత్వా ఆ మాయా రూపాన్ని ధరించటం కూడా నీ నుండి వస్తున్నటువంటి ప్రకృతి అంటే మాయ, అది కూడా నీ విలాసమే, అది కూడా నీ రూపమే, అది కూడా నీవు ధరించినట్లే.
నిస్సంకల్పుడు నిరాకారుడు అయినప్పటికీ కూడా ఆ మాయారూపాన్ని కూడా నీవు ధరించినట్లే. స్వమహిమ అది అంతా కూడా నీ విలాసమే, నీ యొక్క గొప్పతనమే, అంతేగాని మరో కారణం కాదు నాయన అంటూ అకుంఠ విభవ, నీవు చేసేటువంటి ఈ కార్యము నిర్విరామంగా జరిగేది, నీవిచ్చే మోక్షము క్షయము కానటువంటిది, అంతటి గొప్ప మహిమాన్వితుడవు ఓ వైకుంఠ రూప, ఓ పుట్టుకలేనివాడా, ఓ వాసుదేవ అంటూ ఆ దేవదేవుని ఆయన ప్రార్థన చేశాడండి. నాయనా, ఐశ్వర్యాన్ని సిద్ధింపచేసేటువంటి ఆ వైకుంఠంలో కూర్చున్నటువంటి మాయారూపాన్ని ప్రదర్శిస్తూ ఉన్న మాయారూపుడు కాకుండా సంకల్పాలు చేస్తున్నా నిస్సంకల్పుడుగా ఉంటూ అన్నీ మా దృష్టికి కనిపించే విధంగా చేస్తూ ఎవరికి నీ చేత సృష్టింపబడినటువంటి మాయాశక్తికి కూడా నీవు చిక్కకుండా ఏ ఏ ప్రకృతి సృష్టింపబడుతుందో అదంతా ఎక్కడి నుంచి రావట్లేదు, నీలోంచే వస్తుంది, నీలోనే లైన్ లీనమైపోతుంది. అలాంటి ప్రకృతికి కూడా, ప్రకృతిలో ఉన్నటువంటి సత్వగుణానికి కూడా నీ తేజస్సు అందదు కదా. వివిధ నీ రూపాలు వివిధమైనదయ్యా నీ మహత్వము అని చెప్పేసి ఆయన ఆ చైతన్య ప్రకాశమైన సత్వగుణాన్ని ధరిస్తూ ఉంటావయ్యా. ఈ విధంగా ప్రకృతిని చేయటం అంతా కూడా నీ విలాసమే కానీ మరొకటి కాదు అంటూ ఆ గురువాయూపురాధీశుని ఆయన చక్కగా ప్రార్థన చేశారండి. కల్పించేది నీవే అయినా కల్పానికి కారణం కాదు, మాయ సృష్టించేది నీవే అయినా ఆ మాయకి నీవు కారణం కాదు. అంతా కూడా నీ ఎదురుకుండా జరుగుతున్నా నీవు నిర్వికారుడివే. ఎంతటి మహిమయ్యా, ఎంతమందిని నీవు కరుణిస్తున్నా అక్షయమైనది కదా నీవు ఇచ్చే మోక్షము, నీ దర్శనము. మహానుభావ, అటువంటి నిన్ను శరణు కోరుతున్నానయ్యా అంటూ ఆ నారాయణ భట్టతిరి ప్రార్థన చేస్తున్నారండి. స్వకీయాన్ తవ సన్నిధానే దివ్యానధానాత్ పరిపాలయబ్ది సదా పఠిశ్చ పురాణరత్నం సంసేవితాయా నమో నమస్తే. నారాయణ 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 నారాయణ. ఆ నారాయణ నామస్మరణం చేసుకుంటూ ఈ రోజుకి స్వస్తి పలుకుదాం. వచ్చే సంచికలో మరిన్ని
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.